నమస్తే, welcome to dot news. Amalapuram parliament పరిధిలోని mandapeta అసెంబ్లీ రాజకీయాలు మంటలు పుట్టిస్తున్నాయి. కాపు వర్సెస్ కమ్మగా సాగుతున్న పాలిటిక్స్ పీక్స్ చేరాయి. ఈ నియోజకవర్గంలో వరుసగా 3 సార్లు గెలిచిన తెలుగుదేశం అభ్యర్థి మరోమారు విజయం తనదే అంటుంటే టీడీపీ కోటను పక్కాగా బద్దలు చేయడానికి సిద్ధమైంది. ఈ మారు విజయం తమదే అంటుంది అధికార వైసీపీ. 2,14,000కు పైగా ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం అభ్యర్థుల గెలుపోటములను శాసిస్తోంది. ఈ మారు అదే వ్యూహంతో వైసీపీ కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను రంగంలోకి దింపింది. దాంతో నియోజకవర్గంలో పోటీ టీడీపీ అభ్యర్థి జోగేశ్వరరావు, వైసీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులుగా మారింది. mandapeta నియోజకవర్గంలో mandapeta మున్సిపాలిటీతో పాటు mandapeta రూరల్, కపిలేశ్వరపురం, రాయవరం మండలాలు ఉన్నాయి. mandapeta నుంచి టీడీపీ అభ్యర్థిగా జోగేశ్వరరావు వరుసగా 3 సార్లు గెలిచారు. 2009లో పీఆర్పీ అభ్యర్థిపై 17,000కు పైగా ఓట్లతో, 2014లో వైసీపీ అభ్యర్థి స్వామినాయుడుపై 36,000కు పైగా మెజారిటీతో గెలవగా, 2019లో వైసీపీ అభ్యర్థి పిల్లి సుభాష్ చంద్రబోస్ పై 10,000కు పైగా ఓట్లతో జోగేశ్వరరావు విజయం సాధించారు. అయితే తర్వాత నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు మారాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ విజయకేతనం ఎగరవేసింది. ఇక వైసీపీ వర్సెస్ టీడీపీగా జరగనున్న పోరులో తెలుగుదేశం అభ్యర్థికి అసమ్మతి సెగ తీవ్రంగా ఉంది. పార్టీ అధినేత చంద్రబాబు ఏకపక్షంగా జోగేశ్వరరావు పేరు ప్రకటించారని స్థానిక టీడీపీ నేతలే మండిపడుతున్నారు. అసమ్మతి నేతలంతా రాజమండ్రిలో సమావేశం కూడా పెట్టుకుని తమ నిరసన అధిష్టానానికి తెలియజెప్పారు. మరోవైపు అటు mandapeta సీటుకు టీడీపీ అభ్యర్థిని తమను సంప్రదించకుండా పొత్తు ధర్మాన్ని వీడి చంద్రబాబు ప్రకటించడం పైన అధినేత పవన్ కళ్యాణ్ విమర్శలు చేశారు. ఆ సీటుపై ఆశలు పెట్టుకున్న స్థానిక జనసేన నేతలు టీడీపీ అభ్యర్థికి సహకరించే పరిస్థితి లేదు. అదీ కాక 3 సార్లు గెలిచిన నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దాంతో ఈ మారు తెలుగుదేశం అభ్యర్థి జోగేశ్వరరావు ఓటమి తప్పదన్న అభిప్రాయం బలపడుతోంది. మరోవైపు వైసీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులు సీనియర్ నేతగా నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. రామచంద్రపురంలో 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన తోట mandapeta లో విజయంపై ధీమాతో ఉన్నారు. రామచంద్రపురంలో తాను చేసిన అభివృద్ధిని చూపుతున్న తోట తాను గెలిస్తే ఈ నియోజకవర్గంలో అంతకు మించి అభివృద్ధి చేస్తానంటున్నారు. అంతేకాకుండా తాను mandapeta ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత చేసిన పనులను ఏకరవు పెడుతున్నారు. తోట కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం ప్లస్ పాయింట్ కాగా పార్టీ శ్రేణులను కలుపుకొని పోతున్నారు. మొత్తం మీద నియోజకవర్గంలో రాజకీయం వాడివేడిగా సాగుతూ ఉత్కంఠతను పెంచుతోంది.
Please subscribe Dot News.